అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో మనం పోస్టల్ జాబ్ నోటిఫికేషన్ అనేది రావడం అనేది జరిగింది. అయితే ఈ వీడియోలో క్లియర్గా ఈ పోస్టల్ జాబ్ సంబంధించినటువంటి వివరాలను క్లియర్గా తెలుసుకుందాం. దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఏ డాక్యుమెంట్స్ అనేవి కావాలి, ఏజ్ అనేది ఎంత ఉండాలి, దీనికి ఫీజు అనేది ఎంత ఉంటుంది, ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా అనేటువంటి ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ ఇండియన్ పోస్టల్ ఏదైతే ఉందో, ఈ ఇండియన్ పోస్టల్ వారు మనకి దేశం మొత్తంగా ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ పోస్టుల్లో ఉద్యోగానికి గాను కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయినట్లయితే దానికి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే దీనికి కావాల్సిన వయసు ఎంత ఎంత ఉండాలి అనుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఈ పోస్టల్ జాబ్స్కి అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే వీళ్ళకి కంప్యూటర్ పరిజ్ఞానం కొద్దిగా తెలిసి సైకిల్ తొక్కడం అనేది వచ్చున్నట్లయితే ఈ పోస్టల్ జాబ్స్కి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయినట్లయితే వాళ్ళకి ఐదేళ్ళు మినహాయింపు అనేది ఉంటుంది. అలాగే బీసీ వాళ్ళకి అయినట్లయితే మూడేళ్ళు మినహాయించి ఉంటుంది. అలాగే ఇన్ కేసు హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ అయినట్లయితే వాళ్ళకి టెన్ ఇయర్స్ వయసులో సడలింపు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ జాబ్ సెలెక్ట్ అయినట్లయితే వీటి తాలూకా జీతాలు ఎలా ఉంటాయి, శాలరీస్ అనేవి ఎలా ఉన్నట్లయితే ఇక్కడ మనకి రెండు పోస్టులు అనేవి ఉంటాయి. ఒకటి బీపీఎం, ఓకే బీపీఎం పోస్టుకి గాను పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయలు అనేది శాలరీ అనేది ఉంటుంది. అలాగే బీపీఎం కాకుండా డాక్ సేవక్ పోస్టులు ఎవరైతే ఉన్నారో ఈ డాక్ సేవక్ పోస్ట్ చేస్తున్న వాళ్ళకి అయినట్లయితే పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు వాళ్ళ శాలరీస్ అనేవి ఉండే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ జాబ్స్కి ఎలా సెలెక్ట్ చేస్తారనుకున్నట్లయితే టెన్త్ క్లాసు మార్క్స్ అనేవి ఎవరికైతే ఎక్కువ వచ్చాయో వాళ్ళని మెరిట్ బేస్ చేసుకుని, రిజర్వేషన్ బేస్ చేసుకుని వీళ్ళకి సెలెక్షన్ అనేది ఉంటుంది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ అనేది కండక్ట్ అనేది చేయరు. కాబట్టి ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మంచి మార్కులతో పాస్ అయి ఉన్నారో వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేయండి.
అయితే ఈ దరఖాస్తు ఫీజు అనేది ఎంత ఉంటుంది అని చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, అలాగే హ్యాండిక్యాప్ స్టూడెంట్స్, అలాగే ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎలాంటి ఫీజు అనేది లేదు. వీళ్ళు ఫ్రీగానే అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో ఓసీ, ఓబీసీ ఈ క్యాండిడేట్స్కి అయినట్లయితే వీళ్ళకి అప్లై చేయడానికి వంద రూపాయల ఫీజు అనేది ఉంటుంది. అయితే ఇది పూర్తిగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అయితే ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవి ఏమనుకున్నట్లయితే మీరు అప్లై చేసేటప్పుడు కేవలం ఒక సర్కిల్కి మాత్రమే మీరు అప్లై అనేది చేసుకోవాలి. మిగిలిన ఎక్కువ సర్కిల్స్కి ఒకటి కంటే ఎక్కువ సర్కిల్స్ని మీరు అప్లై చేసినట్లయితే రిజెక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తలు అనేవి కొన్ని పాటించండి. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేసుకోండి. అలాగే ఆన్లైన్ దరఖాస్తు అనేది ఎప్పటి నుంచి మొదలైంది అనుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి పదో తేదీ నుంచి ఆన్లైన్ అప్లై అనేది మొదలైంది. అదేవిధంగా మరి ఆన్లైన్ చివరి తేదీ ఎంతవరకు ఉంటుందని చూసుకున్నట్లయితే మార్చి మూడో తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకున్నటువంటి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అయితే ఒకవేళ ఇన్ కేసు మీరు అప్లై చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే వాటిని కరెక్షన్ చేసుకోవడం కోసం మార్చి ఆరో తేదీ నుంచి మార్చి ఎనిమిదో తేదీ వరకు మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని కరెక్షన్ అనేది చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. పోస్టల్ జాబ్స్ తాలూకా ఫుల్ డీటెయిల్స్ అనేవి, అలాగే దీనికి ఎలా అప్లై చేయాలనేటువంటి విషయాన్ని మనకి ఈ వీడియో తాలూకా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ వీడియోలోకి మీరు వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా తెలుసుకోవచ్చు. దీనికి ఏదైనా నెట్ సెంటర్కి అది వెళ్ళవసరం లేదు, కేవలం మీ ఫోన్లో కూడా మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి కావాల్సినవి ఏంటి అన్నట్లయితే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అనేది అవసరం అవుతుంది. అలాగే మీ ఫోటో, అలాగే మీ సిగ్నేచరు ఉంటే సరిపోతుంది. దీనికి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మిగిలిన వారికి కూడా షేర్ చేయండి. Thank you for watching.